Mangalagiri karate and martial arts coaching సెంటర్లో బెల్ట్ గ్రేడింగ్ టెస్ట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో AP chief marshal Ganesh Babu, D Prabhakar తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈ యొక్క కరాటే బెల్ట్ టెస్ట్కి హాజరైన ఈ విద్యార్థులు ఆ శిక్షణలో వాళ్ళ ఆ యొక్క సమయాన్ని వాళ్ళు ఆ టెస్ట్కి ఎలిజిబిలిటీ సమయాన్ని పరిపూర్ణంగా పూర్తి చేసుకొని అర్హత సంపాదించి ఆ అర్హ మేరకు ఆ అర్హతను వాళ్ళు ఎగ్జిబిట్ చేసుకోవడానికి, వాళ్ళు ప్రదర్శించుకోవడానికి ఈ యొక్క వేదికగా ఈ యొక్క కరాటే ఇన్స్టిట్యూట్లో ఈ బెల్ట్ టెస్ట్ అనేది నిర్వహించడం జరిగింది. ఇందులో బ్లాక్ దగ్గర నుంచి కూడా హైయెస్ట్ బెల్ట్ దగ్గర నుంచి ఈ చివరి వరకు ఎల్లో బెల్ట్ వరకు, ఆరెంజ్ బెల్ట్ వరకు కూడా అన్ని రకాలు అన్ని వయసుల్లో వాళ్ళు కూడా ఇందులో ప్రదర్శించడం జరిగింది. ముఖ్యంగా ఇది ఒక దేహదారుఢ్యాన్ని కానే కాకుండా మెంటల్ ఎబిలిటీని, అదేవిధంగా ఇంటలెక్చువల్ అవేర్నెస్కి, అదేవిధంగా ఒక వాళ్ళకి అవేర్నెస్ని కూడా సొసైటీలో ఇప్పుడున్న పరిస్థితులను ఎదుర్కొనే విధంగా ఏ రకమైన ఒత్తిళ్ళకున్నా కూడా అది అధిగమించడానికోసంగా ఈ యొక్క కరాటే టెస్ట్ని వాళ్ళు ఈ టెస్ట్ ద్వారా అంటే వాళ్ళు అర్హత సాధించిందే కాకుండా వీళ్ళు ఒక్కొక్క స్టేజ్లో అన్ని స్టేజ్ల నుంచి చివరి స్టేజ్ బ్లాక్ బెల్ట్ వరకు కూడా వాళ్ళు వాళ్ళ యొక్క ఎబిలిటీని ప్రూవ్ చేసుకోవడానికి, అదేవిధంగా వాళ్ళు ఈ టెస్ట్ చేసిన దానివల్ల వాళ్ళకంటూ ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్, నేను ఒంటరిగా ఉన్న మగవాళ్ళు కానీ మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ కూడా ఒంటరిగా ఉన్నా కూడా నేను ఎక్కడికన్నా వెళ్ళగలను, ధైర్యంగా ఎదుర్కోగలను. సందర్భాలు సమయం వచ్చినప్పుడు ఎక్కడ ప్రయాణాల్లో కానీ ఇంకెక్కడ కానీ కనుక ఆడపిల్లలు కూడా ఒంటరిగా వెళ్ళాల్సి వచ్చిన పరిస్థితులు వచ్చినప్పుడు వాళ్ళకి ఈ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్, నేను ఎన్ని టెస్టులు చేశాను, నేను ఒక 5 మంది నేను ఎదుర్కోగలను అని చెప్పి అనేది ఒక ఆడపిల్లల్లో ఒక మంచి ధైర్యాన్ని ఇస్తుంది ఇటువంటి ఈ శిక్షణ, ఇటువంటి టెస్టుల ద్వారా. మరిన్ని ఈ టెస్టులన్నీ కూడా ఈ టెస్టులకి ముఖ్య అతిథిగా మన గ్రాండ్ మాస్టర్స్ ప్రభాకర్ గారు.
Mangalagiri జపాన్ స్టూడియో కరాటే ఆధ్వర్యంలో కరాటే బెల్ట్ టెస్ట్ పోటీలు నిర్వహించడం జరిగింది. దీనిలో వచ్చేసి వైట్ బెల్ట్ వాళ్ళకి ఎల్లో ఇవ్వడం జరుగుతుంది, ఎల్లో వాళ్ళకి ఆరెంజ్, ఆరెంజ్ వాళ్ళకి green, green to blue, blue to brown, brown to brown, 4 3 2 1 అలా ఉంటుంది. దాని నుంచి బ్లాక్ ఫస్ట్ దానికి వెళ్తాం జరిగింది. బ్లాక్ ఫస్ట్ దాని నుంచి సెకండ్ దానికి, అట్లాగే బ్లాక్లో కూడా 10 వరకు ఉంటుంది. దీనిలో మన ఇన్స్టిట్యూట్లో వచ్చేసి అట్లా 6th don వరకు ఉన్నారు.
వీళ్ళు ఇంకా నేషనల్ వైజ్గా అలాగే ఇంటర్నేషనల్ వైడ్గా కూడా వీళ్ళు పోటీలో పాల్గొని ఎన్నో మెడల్స్ను సాధించడం జరిగింది. దీనిలో ఈ స్పోర్ట్స్ కోటాలో జాబ్ సాధించడం కూడా జరిగిందనమాట. అట్లాగే ఇప్పుడున్న విద్యార్థులు కూడా వారిలాగే సాధిస్తారని ఆశిస్తూ వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇవ్వడం జరుగుతుంది.